మీరు ఆహారం లేదా ఫుడ్ తీసుకున్న తర్వాత ఎప్పుడైనా గుండె దడ ఫీల్ అయ్యారా? ఇది వందలో ఇరవై మందికి ఇలా జరుగుతుంది. అసలు ఇది ఎందుకు జరుగుతుందో తెలుసుకుందాం. సో మనం ఎప్పుడైనా బాగా కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ కానీ, సాల్ట్స్ కానీ, అలాగే మనం ఎక్కువ ఫాస్టింగ్ సడన్గా మనం ఇలా చేసినప్పుడు మనకి బ్లడ్లో షుగర్ అనేది ఫ్లక్చుయేషన్స్ అవ్వడము, ఎలక్ట్రోలైట్స్ అనేది డిస్టర్బెన్స్ రావడం ద్వారా, అలాగే మనం తినే ఆహారంలో ఎక్కువ కాఫీ కానీ, టీ కానీ, లేకపోతే ఆల్కహాలు ఇలాంటి స్పైసీ ఫుడ్స్ తిన్నప్పుడు, అలాగే హెవీ మీల్ తీసుకున్నప్పుడు మన గట్లో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల మనకి కొంత అటనామిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి మనకి గుండె దడ ఆర్ పాల్పిటేషన్స్ అనేది ఫీల్ అవుతాం. ఇది సాధారణంగా పదిహేను నిమిషాల నుంచి గంట లోపల ఫీల్ అవ్వచ్చు. కాకపోతే ఇది భయపడాల్సిన అవసరం లేదు. అదే కనుక మీకు రిపీటెడ్గా, రికరెంట్గా, పర్సిస్టెంట్గా కనుక ఇట్లాగ గుండె దడ, లేకపోతే ఆయాసము, కళ్ళు తిరిగినట్టు అనిపించడము, లేకపోతే కాళ్ళు చేతులు చెమటలు పట్టడం, ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా థైరాయిడ్ సమస్య కానీ, లేకపోతే హార్ట్లో ఎరిథ్మియాస్ అనే ప్రాబ్లం కానీ, లేకపోతే యాంగ్జైటీతో ఏమైనా ఉన్నారా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎప్పుడైనా బ్రీఫ్గా few seconds or one minute ఇలాగ పాల్పిటేషన్స్ తిన్న తర్వాత వస్తే భయపడాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనం స్మాల్ అండ్ ఫ్రీక్వెంట్ మీల్ తినడము, కార్బోహైడ్రేట్ హెవీగా ఉండే ఫుడ్స్ కానీ, స్పైసెస్ కానీ, లేకపోతే మసాలాలు, కాఫీలు, టీలు ఎక్కువ తాగకపోవడము, అలాగే ఏ కొద్దిపాటి డిహైడ్రేషన్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి సరిగ్గా హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ చేయడం. సో ఇలాంటి చిన్న చిన్న ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా మనం ఈ పోస్ట్ ప్రాండియల్ are తిన్న తర్వాత ఈ గుండె దడ అనేది రాకుండా చేసుకోవచ్చు.